నమస్తే, IND news కు స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో మైనార్టీ గురుకుల పాఠశాలలో హిందూ విద్యార్థిపై మరో ముస్లిం విద్యార్థి దాడి చేయడాన్ని బీజేవైఎం పార్టీ నేతలు ఖండించారు. బంగ్లాదేశ్ ప్రాంతానికి చెందిన కొందరు విద్యార్థులు వేములవాడ మైనార్టీ గురుకుల పాఠశాలలో ప్రవేశం పొందారని ప్రశ్నించారు. దాడి జరిగిన తీరు తెలుసుకునేందుకు గురుకుల కళాశాల వద్దకు వెళ్లగా పోలీసులు బీజేవైఎం నాయకులను అడ్డుకున్నారు. తాము కేవలం జరిగిన దాడిని తెలుసుకోవడానికే వచ్చామని అనుమతించాలని కోరడంతో వారిని కళాశాలలోని ప్రిన్సిపల్ వద్దకు అనుమతించారు. మైనార్టీ గురుకుల కళాశాలలో టీ తాగే సమయంలో విద్యార్థుల మధ్య గొడవ జరిగిందని, దాన్ని అధ్యాపకులు అడ్డుకున్నారని ప్రిన్సిపల్ వారికి తెలిపారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ బంగ్లాదేశ్ ప్రాంతానికి చెందిన కొందరు విద్యార్థులకు వేములవాడ మైనార్టీ గురుకుల పాఠశాలలో ప్రవేశం పొందారని ఆరోపించారు. అయితే చదువుకోవడానికి తమకు అభ్యంతరం లేదు, కానీ హిందూ విద్యార్థులపై వారు దాడులకు పాల్పడుతున్నా కనీసం ప్రిన్సిపల్ పట్టించుకోకపోగా రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం చేస్తుందంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాడుతో స్వయంగా దాడికి వచ్చినట్లు ప్రిన్సిపాల్ చెప్తుండడం దురదృష్టకరమన్నారు. ఖచ్చితంగా దాడికి పాల్పడిన ఇతర ప్రాంతాలకు చెందిన విద్యార్థులను తక్షణమే కళాశాల నుంచి తొలగించాలని, సదరు విద్యార్థులు సమర్పించిన ధ్రువపత్రాలను పరిశీలించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కళాశాల అధ్యాపకులు ఈ విషయంలో నిర్లక్ష్యం వహిస్తే తప్పనిసరిగా మూల్యం చెల్లించాల్సి వస్తుందని హెచ్చరించారు. అనంతరం జరిగిన సంఘటనపై వేములవాడ పట్టణ పోలీసులకు కూడా వారు ఫిర్యాదు చేశామని తెలిపారు.
అయిపోతుంది ఆయనకి అంతే.
ఏమి ఇబ్బంది పెట్టాం సార్.
అక్కడ ఏం జరిగింది ఏదైనా క్లారిటీ ఇస్తే సరిపోతుంది.
మేము స్టేషన్కి వచ్చి పిటిషన్ ఇస్తాం.
హలో, చెప్పు.
వాళ్ళు ఒక టీముని పంపిండ్రు. ఆ టీం వాళ్ళు ఎంక్వైరీ చేసిండ్రు. ఆ పిల్లలు టీ తాగుతుంటే ఇంటర్ పిల్లలు ఆ ఒక టీ పోస్ట్ ఆమెకు ఇట్లా పిల్లలు నెడుతూ ఉంటే అట్లా నెట్టకండి, లైన్ ఇట్లా అందరు నిలబడి లైన్ లైన్గా ఉన్నారు.
చిల్డ్రన్ టీ దగ్గర వచ్చే సమస్య అది.
ఆ ప్రెషర్ తోటి ఆ బెంచ్ అటు పోతుంది. అయితే అటు ప్రెషర్ ప్రెషర్ చేయకండి టీ.
దీపావళి రోజున జరిగినటువంటి మైనార్టీ వేములవాడ పట్టణ పరిధిలోని మైనార్టీ స్కూల్లో జరిగినటువంటి ఒక విద్యార్థిపై, ఏదైతే మైనార్టీ స్కూల్లో ఒక హిందూ విద్యార్థి పైన జరిగినటువంటి దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ, ఏదైతే దాడి జరిపినటువంటి విద్యార్థులు ఉన్నారో వారిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు రాజన్న సిరిసిల్ల బీజేవైఎం ఆధ్వర్యంలో ఆ యొక్క స్కూల్లో తనిఖీలు నిర్వహించడం కోసమని వచ్చి రావడం జరిగింది. అక్కడికి వెళ్ళిన వెంటనే మాకు ఒక విషయం మాత్రం క్లియర్గా అర్థమైంది. అక్కడ హిందూ వ్యక్తిపై జరిగినటువంటి, హిందూ విద్యార్థిపై జరిగినటువంటి దాడి అది నిజమేనని అది అర్థమైంది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ గారి యొక్క అసమర్థత కూడా కాస్త కనిపిస్తా ఉన్నది. ఎందుకంటే దీపావళి రోజు నాడు జరిగినటువంటి దాడిపై ఇప్పటి వరకు కూడా ఆ యొక్క విద్యార్థులపై రాళ్లతో దాడి జరిగిందనే విషయం అర్థమవుతుంది. ఆ దాడి జరిగినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఆ విద్యార్థులపై వారికి ఉన్నటువంటి ప్రెజర్ వలనో ఎందువలనో కానీ ఇప్పటి వరకు చర్య తీసుకోలేదు. అదృష్టం కొద్దీ అక్కడ ఉన్నటువంటి వ్యక్తికి గాయాలు కొంతవరకే అయినాయి. కానీ ఒకవేళ ప్రాణం పోయి ఉంటే దానికి బాధ్యులు ఎవరు? ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వమా, లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ గారా? ఎవరు దీనికి బాధ్యులు అవుతారని చెప్పేసి మేము గట్టిగా అడుగుతా ఉన్నాం. ఏదైతే దాడి చేసినటువంటి వ్యక్తి ఇక్కడి రాష్ట్రానికి సంబంధించిన వాడు కాదు, అసలు ఇక్కడ దేశానికి సంబంధించిన వాడు కాదు, ఎక్కడో బంగ్లాదేశ్ నుంచి వచ్చి ఇక్కడ చదువుతున్నాడని చెప్పేసి కూడా అర్థమవుతా ఉన్నది. వారు వారికి సంబంధించిన వివరాలు మాకు ఇవ్వకుండా ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ వారికి ఇస్తానని వారు చెప్తా ఉన్నారు. ఏదైతే పోలీస్ వారిని మేము ఒక్కసారి కోరుకుంటా ఉన్నాం, ఏదైతే అక్కడ ఈ స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వారిని కూడా ఇక్కడ చదువుకోవడానికి అవకాశం కల్పించారని చెప్పి తెలుస్తా ఉన్నది. దీని మీద వెంటనే పోలీస్ వారు విచారణ జరిపి ఇప్పుడు దాడి చేసినటువంటి వ్యక్తి పైన మరియు అక్కడ ఉన్నటువంటి విద్యార్థులలో వేరే దేశానికి చెందినటువంటి వారు ఎవరైతే చదువుతున్నారో వారిని కూడా ఒక్కసారి ఎంక్వైరీ చేసి వారిపైన తగు చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఈ దాడి ఎవరైతే జరిపారో వారిపైన ఈ స్కూల్లో నుంచి పంపిస్తున్నామని, మళ్ళీ కాస్త ఈ గొడవ సద్దుమణిగిన తర్వాత మళ్ళీ తిరిగి తీసుకొచ్చి జాయిన్ చేసుకుంటామనే ఉద్దేశంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ గారి వ్యవహార తీరు కనిపిస్తా ఉన్నది. ఆ విధంగా జరిగితే గనక మేము ఉపేక్షించేది లేదని, పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామని, దానికి పూర్తి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానిదే. ఇలాంటి చర్యలు ప్రతిసారి జరిగినప్పుడల్లా సర్దుకుపోవడం అని చెప్పడం, లేదంటే ఇవి వీటిని సర్దుమణిగేలా ఏదో ఒక వ్యవహారం చేయడం చేస్తా ఉన్నారు. కానీ ఈ విధంగా మళ్ళీ జరిగితే కనుక ఊరుకునే ప్రసక్తే లేదు. ఈ విషయం పైన చర్యలు కనుక తీసుకోకపోతే దీన్ని కూడా మేము పెద్ద ఎత్తున బీజేవైఎం రాజన్న సిరిసిల్ల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రాస్తారోకాలు, ధర్నాలు చేసి ఇష్యూను పెద్దగా చేస్తామని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఇక్కడ విద్యార్థుల పట్ల మేము ఏ విద్యార్థి అయినా కూడా దాడులు జరగడాన్ని మేము ఖండిస్తా ఉన్నాం. ఏదైతే మైనార్టీ లేదా హిందువుల మధ్య గొడవలు పెట్టడం మా ఉద్దేశం కాదు. ఏదైతే వాళ్ళు చేసినటువంటి తప్పును మేము వేలెత్తి చూపుతున్నాం తప్ప, వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్తున్నాం తప్ప ఇంకెక్కడ మాకు వేరే ఒక ఉద్దేశం లేదు. ఇప్పటికైనా వారిపైన చర్యలు తీసుకొని ఈ విషయాన్ని ఇక్కడికే సద్దుమణిగేలా చేస్తారా, లేదంటే దీని ఇష్యూను పెద్దగా అయ్యేలా చూస్తారా? ఇక్కడ ఇటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం పైన మేము వదిలేస్తా ఉన్నాం.
పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్స్ విడుదల చేయాలని కోరుతూ రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను ఏబీవీపీ నాయకులు దహనం చేశారు. కోరుట్ల బస్టాండ్ నుంచి తెలంగాణ చౌక్ వరకు సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను పాడపై మోసుకొచ్చి దహనం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతున్నా ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను విడుదల చేయలేదని, విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నట్టు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలంతా కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కడితే ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదంటూ ప్రజలను, విద్యార్థులను మోసం చేసిందన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయకుంటే సీఎం రేవంత్ రెడ్డి కార్యాలయాన్ని ముట్టడిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాజన్న సిరిసిల్ల జిల్లా ఏబీవీపీ కన్వీనర్ రాజురావు, హాస్టల్ జిల్లా కన్వీనర్ కార్తిక్, సభ్యులు వికాస్, విద్యార్థులు ధనుష్, గణేష్, విజయ్, నాగేష్, సుశాంత్, వినయ్ తదితరులు పాల్గొన్నారు.
విడుదల చేయాలి పెండింగ్ స్కాలర్షిప్ వెంటనే. రాజీనామా చేయాలి ముఖ్యమంత్రి గారు వెంటనే. రాజీనామా చేయాలి సిగ్గులేని రేవంత్ రెడ్డి వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, రాజ్యం దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం. రాజీనామా చేయాలి సిగ్గులేని రేవంత్ రెడ్డి వెంటనే. రాజీనామా. అమర్ రహే, అమర్ రహే Revanth Reddy. C M, C M down down, C M down down, C M. మెల్ల మెల్ల మెల్ల. A B V P hostels జిల్లా కన్వీనర్ సిరిసిల్ల. ఏదైతే ఎనిమిది వేల మూడు వందల కోట్ల స్కాలర్షిప్లు ఫీజు రీయింబర్స్మెంట్లు విడుదల చేయకుండా ఈ రేవంత్ రెడ్డి ఈరోజు దొంగ హామీలు ఇచ్చి ఈరోజు విద్యార్థులను హరిగోసలు పెడతా ఉన్నాడు. ఏదైతే రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు వేములవాడ పట్టణం లోపల రాష్ట్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ దగ్నం చేయడం జరుగుతుంది. ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎట్లా ఉందంటే మోచేతికి బెల్లం రాకి ఈరోజు ఆ రోజు చూపెట్టిన ప్రభుత్వం ఈ రోజు ఏమైంది అయ్యా ప్రభుత్వం, ఈ ప్రభుత్వానికి ఏమైంది అని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రేవంత్ రెడ్డి నమ్ముకుంటే ఒడ్డు దాటినాక ఓడమల్లన్న, ఒడ్డు దాటినాక బోడమల్లన్నటువంటి ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. అయ్యా ముఖ్యమంత్రి గారు, నీకు ఒకటే గుర్తు చేస్తా ఉన్నాం, ఏబీవీపీ తలుచుకుంటే నీ నీ ఆఫీసులన్నీ కూడా బంద్ చేసేంత కెపాసిటీ ఈరోజు ఏబీవీపీ విద్యార్థుల విద్యార్థి నాయకులకు కావచ్చు, తెలంగాణ విద్యార్థులకు ఉందని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు ఏమన్నా అంటే ఏబీవీపీ కార్యకర్తలను ముందు అరెస్టు అరెస్టు చేస్తా ఉన్నారు. మీ అరెస్టులకు, మీ పిట్ట బెదిరింపులకు, మీ లాఠీ తూటాలకు, మీ జైలు గోడ నిర్బంధాలకు భయపడే కార్యకర్తలు ఏబీవీపీ కార్యకర్తలు కాదు.
నా పేరు లోపెల్లి రాజురావు. దాదాపు మనకి ఎనిమిది వందల ఎనిమిది వేల కోట్ల స్కాలర్షిప్ రాకుండా బకాయిలు ఇంతవరకు రేవంత్ రెడ్డి తన దగ్గరనే పెట్టుకున్నారు. ఎందుకంటే విద్యార్థులకు అనేక అన్యాయం జరుగుతుంది. బీటెక్, డిగ్రీ చదువుతున్న విద్యార్థులు ఇంటర్ కాలేజీలలో సర్టిఫికెట్ తీసుకొని వెళ్దామంటే వాళ్ళు అమౌంట్ కట్టందే ఇయ్యా అంటుండు. ఆ సర్టిఫికెట్ల వల్ల విద్యార్థులకు అనేక ఇబ్బంది జరుగుతుంది. వెంటనే ఈ యొక్క ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని ఈ యొక్క స్కాలర్షిప్లు తొందర విడుదల చేయాలనుకుంటున్నాం. అలానే రానున్న లేడా లేకపోతే ప్రభుత్వ విప్ కానీ, అలాగే తెలంగాణ మంత్రులని, తెలంగాణ ఎమ్మెల్యేలని ఖచ్చితంగా ఏబీవీపీ ముట్టడిస్తుందని ఉద్దేశంగా చెప్తున్నాం. చాలా మంది విద్యార్థులు స్కాలర్షిప్ సర్టిఫికెట్లు లేక కాలేజ్ చదువుకు దూరం అవ్వకుండా పెట్రోల్ బంకులో కానీ, చాయ్ హోటల్లో కానీ, అలాగే ఫ్రూట్ షాప్లో కానీ ఇలాంటి పనులు చేసుకుంటూ బతుకుతుండు, సుధార్ పని చేసుకుంటూ బతుకుతుండు. ఈ యొక్క ప్రభుత్వం వచ్చినాక ఇదేనా సుధార్ పనేనా మాకు విద్యార్థులకు వచ్చేది? కనీసం కూడా ఇంత కనీసం కూడా స్కాలర్షిప్లు విడుదల చేయకుండా గద్దెనెక్కిన ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ఎలా అయితే కింద ఎలా అయితే దించామో ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా అలానే దించుతాం రాబోయే రోజుల్లో.
VEMULAWADA పట్టణంలోని జాతీయ ఐక్యతా దినోత్సవాన్ని పురస్కరించుకుని పోలీసులు రన్ ఫర్ యూనిటీ ఏక్తా దివాస్ టూ కే రన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఏఎస్పీ శేషాద్రి రెడ్డి జెండా ఊపి మల్లారం ఎక్స్ రోడ్ నుంచి గెస్ట్ హౌస్ రోడ్ చౌరస్తా వరకు టూకే రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఇన్స్పెక్టర్ వీరప్రసాద్, గురుకుల మైనార్టీ విద్యార్థులు, కాలేజ్ విద్యార్థిని విద్యార్థులు, పోలీస్ సిబ్బంది, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ జన్మదినాన్ని పురస్కరించుకుని దేశ ఐక్యత సమగ్రతకు ప్రతీక ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు.
భారతదేశం ఒక యూనియన్ ఆఫ్ స్టేట్స్గా అవతరించింది. ఇప్పుడు ఈ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి విదేశీ శక్తులు.
ఈరోజు అక్టోబర్ థర్టీ ఫస్ట్కి మనం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా రన్ ఫర్ యూనిటీ అనేది ఒక క్యాంపెయిన్ మనం సిరిసిల్ల డిస్ట్రిక్ట్లో వేములవాడలో ఇక్కడ టౌన్ లిమిట్స్లో చేసుకోవడం జరుగుతుంది. ఇందులో ఆ, దగ్గర దగ్గర వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ పిల్లలు వచ్చి పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఒక టూ కిలోమీటర్ రన్ ఇది. సో ఏక్తా దివస్ సందర్భంగా ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. డిపార్ట్మెంట్ తరఫున ఇంత ముందు కూడా మన వేములవాడ వాస్తవ్యులంతా కూడా ఎలాంటి ప్రోగ్రామ్స్ అయినా పోలీస్ తరఫు నుంచి మనం పెట్టేసి అన్ని ఉత్సాహంగా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
దేశ ఐక్యతకు ప్రతీకగా నిలిచిన భారత ఐరన్ మాన్, భారత తొలి ఉప ప్రధానమంత్రి, హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా నూట యాభైవ ఏక్తా దివస్ సందర్భంగా రాజన్న సిరిసిల్ల ఎస్పీ బాబాసాహెబ్ మహేష్ గీతే ఆదేశాల మేరకు చందుర్తి మండల కేంద్రంలో ఎస్ఐ జి రమేష్ ఆధ్వర్యంలో run for unity two K run నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ రమేష్ మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ దేశ ఐక్యత, సామరస్యత, ప్రజాస్వామ్య పరిరక్షణ పట్ల ఆయన చూపిన దృఢ సంకల్పం నేటి తరాలకు ఆదర్శమని, పటేల్ స్ఫూర్తితో మనమంతా దేశ సమగ్రత, ప్రజాసేవ, సామాజిక న్యాయం కోసం కట్టుబడి ఉండాలని అన్నారు. ఈ సందర్భంగా బస్టాండ్ నుండి అమరవీరుల స్తూపం, అంబేద్కర్ చౌరస్తా మీదుగా టూకే రన్ను నిర్వహించామని, భారత ఐక్యతా స్ఫూర్తికి ప్రజల్లో జాతీయ ఐక్యతా సామరస్యం, దేశభక్తి భావం పట్ల అవగాహన కల్పించడమే లక్ష్యమని సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి ఏక్తా దివస్ ను పురస్కరించుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీసు సిబ్బంది, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, విద్యార్థిని విద్యార్థులు మరియు అథ్లెట్స్, యువకులు, వన్ జీరో ఎయిట్ సిబ్బంది పాల్గొనడం జరిగింది.
గౌరవనీయులు సర్దార్ వల్లభాయ్ వల్లభాయ్ పటేల్ యొక్క నూట యాభైవ జయంతిని సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ యూనిటీ ఫర్ రన్ చందుర్తి మండల కేంద్రంలో రాజన్న సిరిసిల్ల జిల్లా పోలీస్ ఆధ్వర్యంలో టూకే రన్ నిర్వహించబడుతుంది. ఇట్టి కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటనగా భారతదేశం రెండు వేల నలభై ఏడు వరకు భద్రతతో కూడిన, సుస్థిరతతో కూడిన మరియు విలువలతో కూడిన అభివృద్ధి దేశంగా పరిగణించాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క టూకే రన్ను నిర్వహించడం జరుగుతుంది. ఇటు టూకే రన్లో మండలంలో ఈరోజు ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, విద్యార్థులు మరియు యువత పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయం చేస్తున్నారు. అందరికి కూడా ధన్యవాదాలు.
hyderabad లోని జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎర్రగడ్డ డివిజన్ ఇన్ఛార్జ్ ప్రభుత్వ విప్ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ఆదేశాల మేరకు బంజారానగర్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వేములవాడ కాంగ్రెస్ నాయకులు, యువకుడు, విద్యావంతుడు, స్థానికుడు నవీన్ యాదవ్ ను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ విద్యావంతుడు, యువకుడు, సమస్య ఉంటే నేనున్నానని చెప్పే వ్యక్తి నవీన్ యాదవ్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను వేడుకోవడం జరిగిందని వారన్నారు. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణలో ప్రతి ఒక్క నిరుపేదడికి అనేక సంక్షేమ పథకాలు అందించడం జరుగుతుందని, అందులో భాగంగా రెండు వందల యూనిట్లకే ఉచితంగా కరెంటును అందించడం జరుగుతుందని వారన్నారు. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరుగుతుందని వారు తెలిపారు. మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యాన్ని అందిస్తున్న ఏకైక ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని వారన్నారు. ఈ కార్యక్రమంలో market committee vice chairman Kanikarapu Rakesh, జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు కూరగాయల కోమరయ్య, బీసీ సెల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అంబాటి చంద్రశేఖర్ యాదవ్, మైనార్టీ నాయకులు అక్రమ్ తదితరులు ఉన్నారు.
గురువాకర్ ఆరు, ఇగో ప్రమీలాబాయి ఏడు, ఇగో కరణ్ అన్నది ఎనిమిది, అర్జున్ అన్న తొమ్మిది.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎర్రగడ్డ బంజారా నగర్లో ఇలా ఇల్లిల్లు తిరగడం జరుగుతుంది. పెద్దలు వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ బంజారా నగర్లో ప్రతి ఒక్కరము ఇక్కడ ఇల్లిల్లు తిరగడం జరుగుతుంది. ఒక విధంగా చూస్తుంటే పదేళ్ల నుండి ఇలా ఎలాంటి రేషన్ కార్డులు లేక ఇలా చాలా ఇబ్బందులు పడ్డ ఘనత పేన ప్రభుత్వం ఉండే. కాంగ్రెస్ పార్టీ రాగానే కాంగ్రెస్ పార్టీ రాగానే ఇలా ప్రతి ఒక్కరకు అర్హత ఉన్నలకు ఇలా కార్డు ఇవ్వడం, ఇలా ఆరోగ్యశ్రీ కార్డు కానీ, ఇలా ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు కానీ పదేళ్లలో లేని ఇలా కాంగ్రెస్ పార్టీ రాగానే ఆధార్ కార్డులు ఇవ్వడం, ఇలా ప్రతి ఒక్కరికి పేదలకు సన్నబియ్యం ఇవ్వడం అనేది ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి సోదరుడు నవీన్ యాదవ్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఇంటింటా ప్రచారం చేస్తుంటే.
ఈరోజు hyderabad లో ఎర్రగడ్డలో మన ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది.
ఇట్టి ప్రచారంలో భాగంగా ఏ ఓటర్ను కదిలించినా మేము నవీన్ యా నవీన్ యాదవ్కే ఓటేస్తామని ప్రతి ఇంట్లో కూడా వాళ్ళు చెప్పడం జరుగుతున్నది. ఇది గెలుపు ఖాయమైంది. మా మెజారిటీ ఎంత అనే దాని కొరకే మేమందరం కూడా కృషి చేస్తున్నాం. దాదాపు ఒక లక్ష ఓట్ల మెజారిటీతోని మన నవీన్ యాదవ్ గెలుస్తారని మేము అంచనా వేస్తున్నాం. ప్రజల స్పందన కూడా అలాగే ఉన్నది. ఇటు ఈ స్పందనను కూడా మన ఎలక్షన్ వరకు కాపాడటానికి కొరకే మేము ప్రతి ఒక్కరూ కృషి
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా ఈరోజు నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సందర్భంగా వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆసీనన్న గారి ఆదేశాల మేరకు ఎర్రగడ్డ సంబంధించినటువంటి బంజారా నగర్లో ఈరోజు ఇంటింటికి తిరుగుతూ ఓటర్లను అభ్యర్థించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నవీన్ యాదవ్ కు చేతి గుర్తుపైన ఓటు వేసి గెలిపించవలసిందిగా వేడుకోవడం జరిగింది. వారు వారి దగ్గరికి వెళ్తే వాళ్ళే ఈరోజు ఈసారి కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతాం, నవీన్ యాదవ్కే ఓటేస్తామని చెప్పడం జరిగింది. వారికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు వారికి వివరిస్తూ ఈరోజు రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, ఈరోజు ఐదు వందల ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కానీ, ఈరోజు ఐదు లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ ఈరోజు పది లక్షలు పెంచుకోవడం కానీ, ఈరోజు మహిళలకు ఉచిత బస్సు కానీ, ఈరోజు సన్నబియ్య కార్యక్రమం కానీ, ఈరోజు పోతే అనేక సంక్షేమ పథకాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సంక్షేమ పథకాలు అందిస్తున్న తరుణంలో ప్రతి ఒక్కరూ చేతి గుర్తుపైన ఓటు వేసి గెలిపించాలని, పదేళ్లలో బీఆర్ఎస్ పార్టీ ఎలాంటి సంక్షేమ పథకాలు కానీ ఎలాంటి కార్యక్రమాలు చేయని దుస్థితి ఆనాడైతే ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక అనేక పేదలకు అన్ని రకాలుగా సంక్షేమ పథకాలు అందిస్తూ ముందుకు నడుస్తున్న సందర్భంలో ప్రతి ఒక్కరూ ఈరోజు చేతి గుర్తుపైన ఓటు వేసి నవీన్ యాదవ్ ను భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా అందరినీ చేతులు జోడించి.
సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రన్ ఫర్ యూనిటీ కార్యక్రమంలో భాగంగా టూకే రన్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ శ్రీనివాస్ మాట్లాడుతూ భారత తొలి ఉప ప్రధాని స్వతంత్ర సమరయోధుల దివంగత శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా రాష్ట్రీయ ఏక్తా దివస్ లో భాగంగా స్థానిక ఇందిరా చౌక్ నుండి గంగమ్మ కమాన్ వరకు టూకే రన్ నిర్వహించడం జరిగిందని అన్నారు. రుద్రంగి పోలీస్ శాఖ తరఫున సర్దార్ వల్లభాయ్ పటేల్ కు ఘన నివాళులర్పించామని అన్నారు. ప్రతి ఒక్కరూ ఐకమత్యంతో ఉంటూ ముందుకు సాగాలని కోరారు. యువత వల్లభాయ్ పటేల్ ను ఆదర్శంగా తీసుకుని ఉన్నత శిఖరాలను అనుకున్న లక్ష్యాలను చేరుకోవాలని సూచించారు. ఈ టూకే రన్ లో పాల్గొని విజయవంతం చేసిన యువతి యువకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో head constable Prabhakar, Venkateswarlu, constable Santosh, Ramakrishna, Madhu, Vikram, home guard Ramu పాల్గొన్నారు.
రుద్రంగి మండల పోలీస్ శాఖ ఆధ్వర్యంలో టూకేరన్ నిర్వహించడం జరిగింది. ఇట్టి పరుగు పరుగులో పాల్గొన్న ప్రజలందరికీ మరియు ఎస్ఐ గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో నిర్వహించి యువతలో యువతను మంచి మార్గంకు నెలకొనేలా చేయాలని ఒక అంతర్జాతీయ క్రీడాకారునిగా నా మనవి. అలాగే గ్రామ ప్రజలు మరియు యువకులైతే పోలీసు వారికి వారి డ్యూటీని చేసే విధంగా సహకరించాలి. ఎందుకంటే వారు ప్రతినిత్యం ఇరవై నాలుగు గంటలు డ్యూటీలో ఉంటారు. వారిని విసిగించకుండా, వారి విధులకు ఆటంకం కలిగించకుండా ఉండాలని నా యొక్క మన.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా ఫ్రెండ్లీ పోలీస్ మరి పోలీస్ శాఖ ఆధ్వర్యంలో యూనిటీ ఆఫ్ రన్ అని చెప్పేసి ఒక ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాం ఉద్దేశం ప్రజలందరూ యూనిటీగా ఉండి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చేయకుండా అందరూ సమైక్యంగా ఉండి ప్రజలకి మరి పోలీస్ శాఖకి అందరూ సేవ చేసే గుణం ఉండాలి. మరి ఈ యూనిటీ అనేది ప్రజలలో విశ్వాసము, విధేయత పెంచుతుందని చెప్పేసి మరి పోలీస్ శాఖ వారు ఉద్దేశించి ఈ రన్ ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. మరి మనం కూడా పోలీస్ శాఖకి చాలా విధేయుగా ఉండి ఫ్రెండ్లీగా ఉండి వాళ్లకు సహాయక సహకారాలు అందించుకుంటూ మన వాళ్ళు చేసే కార్యక్రమాలకి వెన్నుదన్నుగా ఉంటూ వాళ్లకు ప్రతి వాళ్ళు డిపార్ట్మెంట్లో ఉండి ఒక శాఖకి విధులు నిర్వహిస్తున్నప్పుడు మనము విధులకు ఆటంకం కలిగించకుండా వాళ్ళని వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసే విధంగా.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా ఈరోజు మన రుద్రంగి మండలంలో two K run run for unity అంటే ఇందులో అందరూ యూనిటీగా పెద్దలు చిన్నలు అందరూ పాల్గొని అందరూ యూనిటీగా ఉండి పోలీస్ శాఖకు అన్ని శాఖలకు సహకరించాలని ఈరోజు టూ కే రన్ నిర్వహించడం జరిగింది పోలీసు తరపు నుండి. దీనికి సహకరించిన పెద్దలు, ప్రముఖులు, పిల్లలు అందరికీ ధన్యవాదాలు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం మర్రిపల్లి గ్రామంలో రూరల్ పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో కస్తూర్బా విద్యాలయం నుండి మర్రిపల్లి బస్టాండ్ వరకు రన్ ఫర్ యూనిటీ కార్యక్రమంలో భాగంగా టూ కే రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని వేములవాడ రూరల్ ఎస్ఐ వెంకటరాజం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్ఐ వెంకటరాజం మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ జన్మదిన సందర్భంగా జాతీయ ఐక్యతా దినోత్సవంలో భాగంగా ప్రజలకు పటేల్ చేసిన సేవలు తెలియజేయాలని, దేశ ఐక్యత సమగ్రతకు సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన కృషి చరిత్రలో చిరస్మరణీయమని, ఆయన ఆలోచనలు స్ఫూర్తి నేటి తరానికి మార్గదర్శకమని తెలిపారు. రన్ ఫర్ యూనిటీ వంటి కార్యక్రమాల ద్వారా జాతీయ ఐక్యత పట్ల ప్రజల్లో చైతన్యం పెంపొందుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Vemulawada rural S I Venkatarajam, rural మండల విద్యాధికారి Kishan, S I Ravinder Reddy, head constable Anjaneyulu, constable Rajasekhar, Satish, Ramesh, Arif, Devaraju, వినయ్ కుమార్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, యువత, క్రీడాకారులు మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఇక్కడనే ఉంటాను, నా ఇల్లు తెలుసు, ఇక్కడనే ఉంటాను.
మెల్ల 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 మెల్ల.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా రన్ ఫర్ యూనిటీ కార్యక్రమాన్ని ఈరోజు మేము వేములవాడ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో మరిపల్లి కస్తూర్బా స్కూల్ విద్యార్థులతోటి మరి మరిపల్లి యూత్ తోటి అందరితో కలిసి టూ కే రన్ నిర్వహించడం జరిగింది. ఇందులో మా సిబ్బంది ప్లస్ అండ్ కస్తూర్బా పిల్లలు అండ్ వాళ్ళ మేడం స్టాఫ్, ఎంఈఓ కిషన్ గారు, ఆయన జయంతి సందర్భంగా ఆయనకిచ్చే గౌరవం గౌరవంగా ఇది మేము అనుకుంటున్నాము. అంటే ఇది దేశవ్యాప్తంగా ప్రోగ్రాం రన్ ఫర్ యూనిటీ. ఇందులో పాల్గొన్న పిల్లలందరికీ ప్లస్ ఎంఈఓ గారికి, స్టాఫ్కు, మా సిబ్బంది అందరికీ ధన్యవాదాలు.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి IND news.